హలో అండి, welcome back to Vemani vlogs. నేను మీ ఊర్మిళాని. ఈరోజు మన వ్లాగ్లో సింపుల్గా గోంగూర చికెన్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. రెగ్యులర్గా చేసేది కాకుండా కొంచెం డిఫరెంట్ వేలో చూయిద్దాం అనుకుంటున్నాను. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఉప్పు పసుపు వేసి టూ త్రీ టైమ్స్ వాష్ చేసి పక్కన ఉంచుకున్నానండి. తర్వాత గోంగూర రెండు కట్టలు తీసుకొని, రెండు కట్టలు అయితే సరిపోతుంది పులుపు తగ్గట్టుగా. దాన్ని మంచిగా ఫ్రై చేసేసుకొని పక్కన ఉంచుకోవాలి.
కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా తీసుకోండి. యాక్చువల్గా నేను ఈ వీడియో నేను షూట్ చేసినప్పుడు టూ అండ్ హాఫ్ మినిట్ తీసుకుంది, కానీ ఇది షార్ట్ వీడియో కాదండి కాబట్టి సిక్స్టీ సెకండ్స్ కంటే ఎక్కువ అప్లోడ్ చేయలేము. సో అందువల్ల నేను ఫాస్ట్గా పెట్టాల్సి వచ్చింది. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా తీసుకొని గ్రైండ్ చేసేసుకొని, టమోటా కూడా పేస్ట్ లాగా చేసేసుకొని మంచిగా పచ్చివాసన పోయే వరకు ఇలా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇందాక మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదండి చికెన్, ఆ చికెన్ వేసి బాగా ఫ్రై చేయాలి. దాంట్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర వేసి ఒక టూ టు త్రీ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. అంతే, గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.